నమస్తే. ఇది చాణక్యుని నీతి మరియు వ్యూహాలపై ప్రత్యేక వీడియోల సిరీస్ భాగం ఒకటి. ఈరోజు మనం చాణక్యుని నాలుగు శత్రు ఉపాయాలలో మొదటి రెండు సామ మరియు దామ గురించి తెలుసుకోబోతున్నాం. ఇవి నిశ్చయంగా మీ వ్యక్తిగత జీవితంలో, వ్యాపారంలో లేదా సామాజిక సంబంధాల్లో ఉపయోగపడతాయి. ఒకటి. సామ సంధి శాంతియుత చర్చలు. చాణక్యుడు సూచించిన తొలి వ్యూహం సామ అంటే శత్రువు లేదా విరోధికి శాంతియుతంగా ఎంచడం. సంఘర్షణ మొదలయ్యే ముందు సాధ్యమైనంతవరకు సంధిని ప్రయత్నించాలి. చర్చల ద్వారా ఒప్పందాలు కుదుర్చుకుని శత్రువుని యుద్ధం లేకుండానే ఓడించడం నిజమైన విజయం. ఉదాహరణకు, వ్యాపారంలో ఒక పోటీదారుడిని ఎదుర్కొనేటప్పుడు ముందుగా సహకారాన్ని కోరడం, లాభసాటి ఒప్పందాన్ని కుదుర్చుకోవడం మంచిది. చాణక్యుని మాటలు: అనవసరమైన యుద్ధం మానవ వనరులను ఖాళీ చేస్తుంది. సంధి ద్వారా నష్టం లేకుండా విజయం సాధించవచ్చు. రెండు. దామా లంచం ప్రలోభం. రెండో వ్యూహం దామ అంటే ప్రలోభం ద్వారా శత్రువు శక్తిని తగ్గించడం. చాణక్యుని దృష్టిలో శత్రువును ఓడించాలంటే అతని మద్దతుదారులను ఆకర్షించడం చాలా ముఖ్యమైంది. పరిస్థితి బట్టి ఆర్థిక లాభాలు, పదవులు లేదా ఇతర ఆకర్షణలతో శత్రు శిబిరంలో చిచ్చు పెట్టవచ్చు. ఉదాహరణ, రాజకీయాల్లో ప్రత్యర్థి పార్టీని బలహీనపరచడానికి వారి నేతలను ఆకర్షించడం. చాణక్యుని మాటలు: శత్రువు బలం అతని మిత్రుల దగ్గరే ఉంటుంది. మిత్రులను కొని తీసుకోగలిగితే అతడిని ఓడించడం సులభం. పార్ట్ ఒకటి ముగింపు. ఈ వీడియోలో మనం చర్చించిన సామ మరియు దామ వ్యూహాలు. వీటిని సరైన సమయంలో సరైన విధంగా ఉపయోగిస్తే శత్రువును యుద్ధం లేకుండానే ఓడించవచ్చు. మీరు ఎప్పుడైనా ఎదుటివారిని నేరుగా ఎదుర్కొనలేనప్పుడు చాణక్యుని ఈ మార్గాలు ఒక ఆయుధంగా పనిచేస్తాయి. Next episode preview. Part రెండులో మనం దండ, బలప్రయోగం మరియు భేద, చిచ్చు గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. అదుర్స్ కానీ వీడియో మిస్ అవ్వకండి. అవుట్రో మూడు ముప్పై. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పార్ట్ రెండుని చూడటానికి రెడీగా ఉండండి. ధన్యవాదాలు.